Sir, December 7వ తేదీకి తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ ఏర్పడి సంవత్సరం పూర్తి కాబోతోంది.
ఎస్,
రకరకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది బాగుంది అంటే మరి కొంతమంది ఏం బాగుంది అంటున్నారు. సో పర్సనల్గా హైడ్రా నుంచి మూసీ వరకు ఓవరాల్గా ఎలా ఉంది తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ పాలన?
తెలంగాణ నేను ఎప్పుడూ ఏమంటానంటే తెలంగాణ అన్నది ఆటో పైలట్ మోడ్లో ఉన్న ఫ్లైట్ ట్రావెల్.
ఓకే,
ఎందుకంటే మామూలుగా ఫ్లైట్లో మీరు ఎక్కితే ఇనీషియల్గా టేక్ ఆఫ్కి పైలట్ ప్రయత్నం చేస్తాడు, చాలా కాన్షియస్గా ఉంటాడు.
అవును సార్.
ఒక్కసారి ఒక వాళ్ళకి ఇచ్చిన హైట్ అచీవ్ చేసిన తర్వాత ఆటో పైలట్ అనే సిస్టమ్ ఉంటుంది, దాన్ని నొక్కుతాడు. అంటే టోటల్గా ఉన్న సిస్టమ్స్ ప్లేన్ నడుపుతాయి. తెలంగాణ ఏంటంటే ఒక ఆటో పైలట్ మోడ్లో ఉంది కాబట్టి పైలట్ ఎవరైనా కూడా ఆటో పైలట్లో నడుస్తుంటుంది. పైలట్లు మారిన మళ్ళీ పైలట్ ల్యాండింగ్ చేయాలంటే మళ్ళీ పైలట్ ఆటో పైలట్ తీసేసి తను మళ్ళీ పూనుకుంటాడు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే బేసిక్గా మీకు హైదరాబాద్, ముఖ్యంగా తెలంగాణ అనేసరికి ముఖ్యంగా హైదరాబాద్ మొత్తం మనకు బైఫర్కేషన్ కూడా ఈ ఇష్యూస్ మీదే జరిగాయి మనకి.
అవును సార్.
కాబట్టి హైదరాబాద్ మనకు పోయింది కాబట్టి అక్కడ ఒక కొత్త రాజధాని ఏర్పాటు చేయాలన్నది ఒకటి అనుకున్నాం. కాబట్టి హైదరాబాద్ అన్నది ఆ మోడ్లో ఉంటుంది ఎప్పుడు కూడా. సో హైదరాబాద్లో ముఖ్యంగా ఏంటంటే ఈ సిటీ అన్నది మొత్తం ప్రపంచాన్నే ఆకర్షిస్తుంది. ఇప్పుడు మీరు మెడికల్ టూరిజం తీసుకున్నా కూడా హైదరాబాద్ నెంబర్ 1. చాలా దేశాల నుంచి ఇక్కడ మెడికల్ ట్రీట్మెంట్ కోసం వస్తారు. కోర్స్ పబ్లిక్ సెక్టర్ కానీ, IT కానీ, తర్వాత ఫార్మా కానీ, ఇవన్నీ కూడా బ్రహ్మాండమైన దీంట్లో ముందుకు వెళ్తున్నాయి ఈ రాష్ట్రం.
సార్,
కాబట్టి ఈ రాష్ట్రం ముందుకు వెళ్ళాలి అన్న దాని గురించి అన్ని ప్రభుత్వాలు పనిచేయాలి. గత 10 సంవత్సరాలు వారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు వాళ్ళ టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో వారు కూడా ఈ రంగాల్లో ముందుకు తీసుకువెళ్ళారు. తర్వాత ఇప్పుడు వీరు వచ్చారు. వీళ్ళు మెయిన్గా ఏంటంటే ఒక హామీలు ఇచ్చి వచ్చారు మెయిన్గా, అది కూడా ఎలక్షన్లో చూసి సూపర్ 6 ఇక్కడ కూడా 6 హామీలు దీని గురించి వాళ్ళు రావడం జరిగింది.
ఇక్కడ కూడా సూపర్ 6 సార్.
ఆ తర్వాత ఏంటంటే ఒక గ్లోబల్ లెవెల్లో ఉన్న సిటీకి ఏమవుతుందంటే ఆ సిటీ ఎలా ఉంది అన్నది కూడా ఒక ఇంపార్టెంట్. ఇక్కడ ఏమవుతుందంటే వర్షాలు పడితే మీకు హైదరాబాద్ సిటీలో ఒక అరగంట భారీగా వర్షం పడితే మొత్తం రోడ్లన్నీ నిండిపోతాయి. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే డ్రైనేజ్ వ్యవస్థ అన్నది టోటల్గా ఎన్క్రోచ్ అయిపోయింది.
ఓకే.
ఇంతకు ముందు ఉన్నవి ఏంటంటే మనకు అనేక చెరువులు ఉండేవి, ఈ డ్రైనేజ్ అంతా వాటర్ అంతా కూడా అక్కడికి వెళ్ళిపోయేది. కానీ కాలక్రమేణా ఈ చెరువుల యొక్క ఎన్క్రోచ్మెంట్, ఫుల్ ట్యాంక్ లెవెల్ కావచ్చు, లేకుంటే బఫర్ జోన్ కావచ్చు, వీటన్నిటిలో కూడా అనేక కట్టడాలు రావడం వల్ల న్యాచురల్ ఫ్లో అన్నది దెబ్బతినింది. కాబట్టి దాన్ని ఎలా చేయాలన్న దానికి ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించాలి. తర్వాత ఒక డిజాస్టర్ మేనేజ్మెంటు, అసెట్ ప్రొటెక్షన్, వీటిలన్నింటినీ కలుపుకొని హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ తర్వాత వచ్చేసి రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ అన్నది కూడా ఒక కాన్సెప్ట్ ప్రపంచంలో మీరు తీసుకో. ఫర్ ఎగ్జాంపుల్ ప్యారిస్ తీసుకుంటే మన ఒలింపిక్స్ అప్పుడు మీరు చూసారో లేదో ఓపెనింగ్ క్లోజింగ్, అది మొత్తం కూడా రివర్ ఫ్రంట్ మీద చూపించారు మనకన్నీ.
సార్ అవును, రివర్ ఫ్రంట్ ఎగ్జాక్ట్లీ.
తర్వాత మీరు సౌత్ కొరియాకు వెళ్ళినా అక్కడ కూడా మొత్తం రివర్ ఫ్రంట్ మీద డెవలప్మెంట్ జరుగుతుంది. కాబట్టి ప్రస్తుత ప్రభుత్వం ఏంటంటే మన దగ్గర మూసీ అన్నదానికి ఎక్కడో బ్రహ్మాండమైన నది, ఆ కాలక్రమేణా అది చాలా అందులో అన్న పొల్యూషను, తర్వాత ఈ ఎఫ్లుయెంట్స్ ఇవన్నీ కలపడం వల్ల దాని పరిస్థితి చాలా మారింది. కాబట్టి ఈ మూసీ నదిని ఒక రివర్ ఫ్రంట్గా డెవలప్ చేయాలన్న కాన్సెప్ట్ ప్రస్తుతం ప్రతి గవర్నమెంట్ కూడా ఏదో ఒక మేజర్ కాన్సెప్ట్తో వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అక్కడ చూసుకుంటే అమరావతి పోలవరం, ఇక్కడ చూసుకుంటే మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ అన్న దాని మీద వచ్చారు. సో దాంతో ఏమవుతుందంటే చాలా చోట్ల ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ జరిగాయి. ఒకటి ఇల్లీగల్ కన్స్ట్రక్షను, రెండవది ప్రజలు చాలామంది వాళ్లకు తెలియకుండా చాలా చోట్ల అపార్ట్మెంట్స్ తీసుకున్నారు. అంటే అక్కడ పర్మిషన్స్ ఇచ్చారు, జిహెచ్ఎంసీ పర్మిషన్స్ ఇచ్చింది, లేకుంటే individual corporations, councillors, municipal councils ఇచ్చారు, గ్రామ పంచాయతీలు కూడా ఇచ్చాయి. కానీ ఇప్పుడు ఏంటంటే అవి ఎఫ్టీఎల్లో ఉన్నాయి, ఈ బఫర్ జోన్లో ఉన్నాయి, కాబట్టి వాటిని డెమాలిష్ చేస్తామన్నది. దానివల్ల ఏంటంటే ప్రజల్లో ఒక రకమైన చర్చ మొదలైంది. తర్వాత చాలామంది ఇప్పుడు మూసీ తీసుకున్నా కూడా చాలామందికి డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చి షిఫ్ట్ చేస్తున్నాము అన్నారు. దాంతో అపోజిషన్ వాళ్ళు దాన్ని చేస్తున్నారు. కాబట్టి ఇందులో బేసిక్గా ఏంటంటే ఒక వ్యక్తి సర్వసాధారణ మిడిల్ క్లాస్ మనిషి ఎలా ఉంటాడంటే తన జీవిత కాలంలో ఒక మంచి ఇల్లు ఉండాలని కోరుకుంటాడు. దానికోసం తను చేసిన సేవింగ్స్, బ్యాంకులో అప్పు, వీటన్నింటిని తీసుకుని ఎక్కడో ఒక ప్రాపర్టీ కొనుక్కుంటాడు. కొనుక్కొని దాని ఈఎంఐలు కడుతున్నాడు. ఇప్పుడు సడన్గా వచ్చేసి అది మీరు ఎఫ్టీఎల్లో ఉంది, బఫర్ జోన్లో ఉంది అంటే వాళ్ళు ఏమడుగుతున్నారంటే మరి పర్మిషన్లు మాకు ఎలా ఇచ్చారు, మరి మొదట్లోనే మీరు పర్మిషన్లు ఇవ్వకూడదు కదా, మరి ఇచ్చిన తర్వాత ఇప్పుడు మమ్మల్ని సడన్గా వెళ్ళిపోమని మాకు డిమాలిష్ చేస్తే మా ఆర్థిక పరిస్థితి ఏంటి, మరి ప్రభుత్వం ఏదైనా దీనికి ఒక కాంపెన్సేషన్ ఇవ్వబోతోందా అన్నది కూడా చాలామంది చర్చిస్తున్నారు. అంటే మేము తీసుకున్న డబ్బులు, ఇంతవరకు మేము కడుతున్న ఈఎంఐలు ఇవన్నీ కూడా ఏదో ఒకటి ఇవ్వాలి, ఎందుకంటే ఇందులో నా తప్పు లేదు.
అవును సార్.
టోటల్గా పర్మిషన్ లేకుండా ఇల్లీగల్గా కట్టింది వేరే, కానీ పర్మిషన్స్తో కట్టి మేము తీసుకున్న దాంట్లో మరి ఈరోజు మమ్మల్ని విడిపోమంటే మేము ఎక్కడికి వెళ్ళాలని చాలామంది ప్రజలు అడుగుతున్నారు. కాబట్టి దీని గురించి ప్రభుత్వం ఆలోచించాలి, ఏం చేయగలం, ఒక కాంపెన్సేషన్ ఇవ్వగలమా, లేకుంటే ఏం చేయగలం, వీటికి ఎక్కడైనా మనకు ఆల్టర్నేటివ్ ల్యాండ్లో వీటిని ఏదైనా తయారు చేయగలమా, ఇవన్నీ ఆలోచించాలి. ఎందుకంటే ప్రజా సమస్య, ఎందుకంటే రోటీ కపడా ఆర్ మకాన్, రోటీ కపడా తర్వాత ఇల్లు చాలా ముఖ్యం.
అవును సార్.
ప్రతి ఒక్కరికి డ్రీమ్ హౌస్ ఉంటుంది. కాబట్టి ఆ డ్రీమ్ హౌస్ ఈ విధంగా అవడం వల్ల ఒక వ్యతిరేకత వస్తుంది. కాబట్టి దీని గురించి I think ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరినీ, అన్ని పార్టీలను వాళ్ళ సలహాలు ఇవ్వమని కూడా కోరినట్టున్నారు. దాని మీద ఒక నిర్ణయం తీసుకుంటామని వారు చెప్పారు. తర్వాత ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రభుత్వంలో జరుగుతున్న దాంట్లో ఎడ్యుకేషన్లో కూడా ఒక విషయం చెప్పుకోవాలి మనం. వాళ్ళు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అన్న ఒక కాన్సెప్ట్ మొదలుపెట్టారు.
సార్.
ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అందులో ఏంటంటే ఇప్పుడు ఎలా ఉందంటే ఇక్కడ SC schools, SC hostels, BC hostels, ST hostels, minority hostels, ఇలా విద్యార్థి స్థాయి నుంచే మనము పిల్లల్ని విడగొట్టేస్తాం.
కాబట్టి ఇక్కడ ఒక కాన్సెప్ట్, అందరూ కలిసి ఉంటారు అన్నది, కలిసి ఉంటారు. నేను వాళ్ళకి సలహా ఇచ్చింది ఏంటంటే ఈవెన్ ఎకనామికలీ వీకర్ సెక్షన్స్ ఉన్న ఓపెన్ కేటగిరీ వాళ్ళని కూడా అందులో పెట్టండి.
ఓకే.
ఎందుకంటే ఒక సమాజం ఎలా ఉంటుందో స్కూల్ అలా ఉండాలి.
అవును సార్.
ఆ విధంగా పిల్లల్లో ఈ భావాలు ఎప్పుడూ రాకూడదు, మతాలు కులాలు అన్న భావనలు ఎప్పుడు కూడా వాళ్ళలో రాకూడదు. కాబట్టి ఆ విధంగా వాళ్ళు తీసుకుంటున్నారు. I think ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేయాలని సుమారు 20-25 ఎకరాల్లో ఈ విధంగా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఢిల్లీలో మీరు చూసుకుంటే ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు గవర్నమెంట్ స్కూల్స్ని చాలా బాగా ఇంప్రూవ్ చేశారు. ఇప్పుడు అక్కడ అడ్మిషన్లు దొరకాలంటే రికమెండేషన్లు కావాలి. గవర్నమెంట్ స్కూల్లో మా దగ్గర సీట్లు నిండిపోయాయని బోర్డులు పెడుతున్నారు అక్కడ.
అవును సార్, కరెక్టే.
కాబట్టి ఎప్పుడూ కూడా విద్యా వైద్యం అన్నది చాలా ముఖ్యం. కాబట్టి ఆ విధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకొని బేసిక్గా ప్రతి ఒక్కరికి కూడా అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెన్సెస్ చాలా అయిపోతున్నాయి ఎడ్యుకేషన్ వల్ల. నేను చూసుకుంటే నాలో 30 రూపాయలు నేను సంపాదించే 100లో 30 పిల్లల ఎడ్యుకేషన్ మీదే పెడుతున్నాను. కానీ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీది, కానీ అక్కడ పంపించడానికి సిద్ధంగా లేదు. సో క్వాలిటీ పెంచాలి. సో వీటిల్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కాన్సెప్ట్ అన్నది ఒకటి తీసుకొచ్చారు. తర్వాత ఆఫ్ కోర్స్ IT industry అన్నది ఇది ఆటో పైలట్. నేను చెప్పాను ఆల్రెడీ 3 లక్షల దాకా కోట్ల దాకా ఎక్స్పోర్ట్స్ అవుతున్నాయి ఇక్కడి నుంచి, ఇంకా అవుతుంది. దీన్ని ఆపలేరు ఎవరు కూడా, ఇది నడుస్తుంది. కాబట్టి సిటీని ఏ విధంగా సుందరీకరణ చేయడం, కొత్త సిటీని ఏర్పాటు చేయడం అన్నది కూడా ఒక కాన్సెప్ట్. ఫ్యూచర్ సిటీ అన్నది I think Srisailam road ఆ సైడ్న, శంషాబాద్ ఆ సైడ్న డెవలప్ చేయాలని ఈ ప్రభుత్వం మెయిన్గా చూస్తుంది. సో ఆ తర్వాత మీరు ముఖ్యంగా చూసుకుంటే వ్యవసాయదారుల దగ్గర నుంచి ఈ ప్రొక్యూర్మెంట్, ఇది కూడా మరి ప్రతి గింజ కూడా మేము ప్రొక్యూర్ చేస్తామని చెప్పేసి చెబుతున్నారు. ఆ విధంగా ముందుకు వెళుతున్నారు. సో ఈ విధమైన పరిస్థితులలో తర్వాత ముఖ్యంగా ఏంటంటే ఇంకా మంత్రిమండలి ఎక్స్పాన్షన్ ఇంకా అవ్వలేదు. అది ప్రతిసారి వారు వెళ్తున్నారు వస్తున్నారు కానీ ఇంకా అదేమీ అవ్వట్లేదు. ఎందుకంటే ఈ తర్వాత వచ్చేసి కులగణన ఒకటి ఇంకో ఇంపార్టెంట్ ఇష్యూ వీళ్ళు టేకప్ చేసింది.
అవును సార్.
అంటే కాంగ్రెస్ ఎజెండా వచ్చేసి మొత్తం దేశంలోనే ఈ క్యాస్ట్ సెన్సస్ అనేవి జరగాలి. అంటే యాక్చువల్గా రిజర్వేషన్ సిస్టంలో కేవలం కొన్ని కులాలు మాత్రమే వాళ్ళు దాని లాభం పొందుతున్నారు, మిగతా చాలామంది పొందట్లేదు. తర్వాత వచ్చేసి 50% రిజర్వేషన్ బ్యారియర్ ఉంది ఇప్పుడు. కానీ యాక్చువల్ కులగణన జరిగితే ఏమవుతుందంటే దాన్ని కూడా మనం పెంచవచ్చు. సో ఆ విధంగా చేస్తూ వాళ్ళు ముందుకెళ్తున్నారు. కాబట్టి కులగణన కూడా జరుగుతోంది, అది త్వరగా ముగిస్తామని కూడా చెబుతున్నారు. కాబట్టి ఈ రకరకాల విషయాల్లో ఈ విధంగా తెలంగాణ గవర్నమెంట్ ముందుకు వెళుతోంది. తర్వాత అఫ్కోర్స్ అపోజిషన్ కూడా వాళ్ళు కూడా స్ట్రాంగ్గా ఉంటున్నారు, వాళ్ళు కూడా ఇష్యూస్ని రేజ్ చేస్తున్నారు, ఈ విధంగా ముందుకు వెళుతున్నారు. కాబట్టి ఒకటే ఏంటంటే ఒక మంచి పొటెన్షియల్ ఉన్న స్టేట్. కాబట్టి ఇందులో కూడా నేను అక్కడ చెప్పిన కాన్సెప్ట్లో అందరూ కలిసి కనుక వెళ్ళగలిగితే మళ్ళా రాష్ట్రం ఇంకా బ్రహ్మాండంగా ముందుకెళ్తుంది, ఇంకా హయ్యర్ ఆల్టిట్యూడ్లో ఆటో పైలట్లో వెళ్ళొచ్చు మీరు.
ఓకే.
కాబట్టి ఆ విధంగా చేయమన్నది సూచన. ఓవరాల్ నడుస్తుంది 1 year, they been doing ups and downs ఉంటాయి, కొత్త ఆలోచనలతో వెళుతున్నారు. చూద్దాం, let us see how they are going to go. Yeah.